హాయ్ అండి, ఈరోజు కంది కాయలు, ఇవి పచ్చికాయలు అనమాట. మనం కందిపప్పు సాంబార్ చేసుకుంటాం కదా, ఆ కాయలండి ఇవి పచ్చికాయలు. ఇవి బెంగళూరులో అయితే ఈ సీజన్ వచ్చినప్పుడు అయితే ఈ కార్తీక మాసంలో అయితే ఈ కాయలు అయితే చిక్కుతాయి. కేజీ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. నేనైతే హాఫ్ కేజీ అయితే తెచ్చాను.
ఈ కాయలతో కుర్మాగాని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే బాతులకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది రైస్ ఐటమ్స్కి. ఇప్పుడైతే ఈ కాయలు అయితే నేను ఒలిచేస్తున్నాను. ఆల్రెడీ తమ్నైల్స్లో చూసారు కదా, మీరు ఎప్పుడైనా ఈ కర్రీ చేస్తుంటే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. ఇట్లాంటి గింజలు ఏమన్నా ఆనపకాయలు ఇలాంటివి తెచ్చినప్పుడు అయితే మా పాప అయితే ఒలిచిస్తుంది. మా చిన్న పాప ఎక్కువ నాకైతే హెల్ప్ చేస్తుంది. ఇప్పుడైతే గింజలు ఒలిచేసాం కదా, గింజలు ఒలిచినాక ఇలా ఉంటాయి, అచ్చం బఠానీలాగే ఉంటాయి, కానీ ఇవి కందికాయలు. గ్రేవీకి ఏమేమి మసాలా కావాలని చూసేయండి. అల్లం, తెల్లగడ్డలు, ధనియాలు, చెక్క, లవంగం ఇవి వేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి మెత్తగా. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీలో ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు టమాటాలు ఇది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేయడం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా పేస్ట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. పెరుగు కూడా ఒక హాఫ్ కప్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది మసాలా కూరలకి. ఇప్పుడైతే కుక్కర్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక బిర్యానీ ఆకు వేసి బాగా చిటపటలాడివ్వాలి. ఇలా చిటపటలాడినాక మనం ఎర్రగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా ఫ్రై అవ్వాలి, అంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు టమోటా పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మసాలా అనేది వేసు వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ ఐదు లీటర్ కుక్కర్ అయితే పెట్టాను. త్రీ లీటర్స్ అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కనిపించేది తక్కువగా ఉంది. అలాగే ఇప్పుడైతే అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయినాక స్మెల్ అనేది రాకుండా ఉండాలి. ఇలా స్మెల్ పోయినాక ఇప్పుడైతే పెరుగు అయితే ఒక అరకప్పు అంటే నాలుగైదు స్పూన్లు పెరుగు అయితే గడ్డ పెరుగు అయితే వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. పెరుగంతా మసాలాలోకి బాగా కలిసిపోయేటట్టుగా వేయించుకోవాలి. ఇలా వేయించిన దాంట్లో ఇప్పుడైతే మనం కందిపప్పుని ఒలుచుకున్నాం కదా గింజల్ని, అవంతా వేసుకోవాలి. గింజలు కడుక్కోవాలి. ఇలా కడిగేసుకున్నాక ఇలా మసాలాలు వేసి బాగా కలుపుకోవాలి. కొంచెంసేపు ఆ మసాలా గింజలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు వేసి కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. కారం కూడా వేసుకోండి, తగినంత కారం అయితే వేసుకోండి. నేను మసాలా కర్రీ కాబట్టి కొంచెం కారం తగ్గిస్తేనే ఆ కమ్మదనం అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే వేసేసుకున్న తర్వాత గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని విజిల్ అయితే పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక విజిల్ పెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెంగా కరివేపాకు, కొంచెంగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మనము కస్తూరి మేతి కూడా కొంచెం వేసుకున్నామంటే బాగుంటుంది.
ఇలా అన్నీ వేసేసుకున్నాక విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక మూడు విజిల్ వచ్చినాకైతే బాగా గింజలు బాగా మెత్తగా అయితే ఉడుకుతుంది. ఇంతకీ ఈ కాంబినేషన్ దేంట్లోకి బాగుంటుంది అనేది చెప్పలేదు కదా.
చపాతీకి, రోటీకి, పూరీకి చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ గింజలు అయితే ఎక్కువ మా అత్త వాళ్ళ ఊరు సైడ్ అయితే పండిస్తూ ఉంటారు. ఇంకా నేను మొన్న బనశంకరికి వెళ్ళాను కదా, ఇవైతే తెచ్చాను. ఈ కర్రీ అయితే మా వారికి చాలా ఇష్టము. ఇంకా చపాతీ అయితే రుద్దేశాను, ఇంకా కాల్చుకోవడమే. ఇంకా చపాతీ అయితే కాల్చేస్తున్నాను. మనకి ఏ సీజన్లో దొరికే గింజలు కానీ ఫ్రూట్స్ కానీ ఆ టైంలో తింటేనే మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా అన్నప్పుడంతా కూడా దొరకవు కదా, దొరికినప్పుడే తినేయాలి ఏది కూడా. ఇక్కడైతే చపాతీ అయితే కాల్చేసాను. ఇంక ఈరోజు మధ్యాహ్నం అయితే ఇంకా అన్నం అయితే లేదు, చపాతీను. ఇంకా విజిల్ అయితే పోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. చూసారు కదా, పొగలు పొగలు వస్తూ ఉంది కర్రీ. ఇంకా విజిల్ తీసి అలాగే అయితే బౌల్లోకి అయితే తీస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇంక ఈరోజు సాటర్డే అయితే మాది స్పెషల్ అయితే ఇదేను. ఇంకా చపాతీ అయితే కాల్ చేశాను. ఇంక మా పాపలు నేను అయితే మధ్యాహ్నం పూట ఇలా అయితే తినేస్తున్నాను. మా పాప అయితే పాస్తా తింటుందంట, పొద్దున్న చేసింది. పాస్తా రెసిపీ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు.